హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ముందుగా జగనన్నకి ఒకటి చెప్పాలి, లవ్ you Jagananna. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా వర్షాకాలం వస్తే కృష్ణలంక ప్రజలు నరకం చూసేవారు. కానీ మీరు తీసుకున్న ఒక్క నిర్ణయంతో ఆ కృష్ణలంక ప్రజలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు. దానికి కారణం మీరే. అంతేకాకుండా మీరు అక్కడ కట్టిన రిటైనింగ్ వాల్ వల్ల కృష్ణలంక ప్రజలే కాకుండా Vijayawada ప్రజలు కూడా ఈరోజు నాకు తెలిసినంత వరకు ఎక్కువ ప్రాణహాని నమోదవకపోవడానికి రీజను ఆ రిటైనింగ్ వాళ్ళే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ రిటైనింగ్ వాళ్ళే లేకుండా ఉంటే ఈ కృష్ణలంకకు సంబంధించిన మొత్తము మునిగిపోయి ఉండేది. ఈ Chandrababu నాయుడు నెగ్లెన్సీ వల్ల ముందుగా అలర్ట్ మెసేజ్ కూడా పాస్ చేయని దానివల్ల జనాలకి అనేక రకాలుగా ఇబ్బందులు పడడమే కాదు, ప్రాణహాని కూడా భయంకరంగా ఉండేదనేది నా ఒపీనియన్. అందుకే ఈ రిటైనింగ్ వాళ్ళు మీ గవర్నమెంట్లో కట్టడం వల్ల ఒక్క కృష్ణలంక ప్రజలే కాదు, నాకు తెలిసి మిగతా ప్రజలందరూ కూడా ప్రాణహాని లేకుండా ఇవాళ కాస్త కూస్తో సేఫ్ జోన్లో ఉన్నారంటే ఆ రిటైనింగ్ వాళ్ళే అనుకుంటున్నాను. అందులో మీకు వాళ్ళంతా వచ్చి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవడం ఇంకా సంతోషము. రెండోది, జగనన్నే కాదు, దీని వెనకాల దేవినేని అవినాష్ గారి హ్యాండ్ కూడా ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఆ ప్రాంత ప్రజలు. పోతే thank you చెప్పాలి అవినాష్ గారికి కూడా. పోతే Chandrababu నాయుడు గారికి, కూటమి నాయకులకి, కూటమికి సంబంధించిన మీడియాకి నేను ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను. మీరు ప్రతిసారి ysrcp పార్టీ నాయకుల మీద, మా జగనన్న మీద విషం చిమ్మటానికి మీరు మీ మీడియా వచ్చినప్పుడల్లా ఎందుకో తెలియదు కానీ భగవంతుడు కానీ ప్రకృతి కానీ మీకు ఊపిరాడనీయకుండా చేస్తుంది. నా మాట అబద్ధమైతే ఒకసారి ఆలోచించండి. చెడపకురా చెడేవు అనే సామెత గుర్తుకొస్తుంది Chandrababu నాయుడు గారు. మీరు మీ కూటమి నాయకులు, మీ మీడియా మా జగనన్నని ఇరకాటంలో పెట్టాలని, జగనన్నని తక్కువ చేయాలని, జగనన్నని తప్పుగా చూపించాలని, జగనన్నని జనాల చేత చీకొట్టించాలనేసనని చెప్పి మీరు ఎంతో కష్టపడి ఒక ప్లాన్తో జగనన్న మీద విషం చిమ్మటానికి, ysrcp మీద విషం చిమ్మటానికి ప్రిపేర్ అయ్యి వచ్చినప్పుడల్లా దేవుడు మీ మీద జనాల చేత చీకొట్టించేలాగా స్క్రిప్ట్ రాసి వదులుతున్నారు. మీ అందరి దూల తీర్చేస్తున్నాడు. అంతేకాకుండా Chandrababu గారు మీలాంటి వాళ్ళకి రాక్షసులు లాంటి వాళ్ళు తోడుంటే జనాలకి మంచి చేసే జగనన్నకి భగవంతుడే తోడుగా ఉంటాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతే కదా Chandrababu గారు, బాగా ఆలోచించుకోండి. Thank you all.